పార్లమెంట్లో బీజేపీకి మా అవసరం ఉంది. ఎన్డీఏ ప్రవేశపెట్టే బిల్లులకు వైయస్సార్సీపి మద్దతు అవసరమని ఇండియా కూటమి ఎన్డీఏ కూటమిపై అవిశ్వాస తీర్మానంతో మా అవసరం కేంద్రానికి ఉంటుందని వైయస్సార్సీపీ కార్పొరేటర్లు విక్రమ్ సింహారెడ్డి, రాజేశ్వర్ రెడ్డిలు చెప్పారు. ఈరోజు తన నివాసం దగ్గర విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లు విక్రమ్ సింహారెడ్డి, రాజేశ్వర్ రెడ్డిలు మాట్లాడుతూ రాజ్యసభలో పదకొండు, లోక్సభలో నాలుగు సీట్లు మాకున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం కోల్పోయినప్పటికీ పార్లమెంట్లో మా బలం తగ్గలేదన్నారు. రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బిల్లుల ఆమోదానికి మా మద్దతు అవసరమని బీజేపీ గుర్తించాలని అన్నారు. వైయస్సార్సీపీ పార్టీ మాజీ సీఎం వైఎస్ జగన్ ఇటు రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం పనిచేశారని, పార్లమెంట్ ఎన్డీఏ ప్రవేశపెట్టే బిల్లులకు మా మద్దతు ఉంటుందని అన్నారు.
ఈ మధ్య జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అధికార తెలుగుదేశం పార్టీ చేపట్టడం జరిగింది. మంచి మెజారిటీతో వాళ్ళు గెలిచారు. కాకపోతే వైఎస్ఆర్ పార్టీ ఓడిపోలేదు. ఇప్పటికీ మాతో ఒక కోటి ముప్పై లక్షల మంది మా వెంట ఉన్నారు, వెన్నంటే ఉన్నారు. అలాగే కేంద్రంలో కూడా ఎన్డీఏ పార్టీకి పూర్తి స్థాయిలో మెజారిటీ రాలేదు. వాళ్ళు మా మీద కూడా ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది ఇవాళ. ఎందుకంటే కేంద్రంలో లోక్సభలో మా వైఎస్ఆర్ పార్టీకి నలుగురు ఎంపీలు, అలాగే రాజ్యసభలో అతి ముఖ్యమైన స్థానంలో మేము పదకొండు మంది మా రాజ్యసభ మెంబర్లు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో వాళ్ళందరూ కూడా రాజ్యసభకు పంపడం జరిగింది గతంలో. వాళ్ళందరూ కూడా మాతో ఉంటారు. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం మా మీద కూడా ఆధారపడి ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగే ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ, అధికారం చేపట్టిన తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి మాకంటే మంచి మెరుగ్గా పరిపాలన అందించాల్సిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రస్తుతం చూస్తున్న పరిస్థితులు చూస్తుంటే ఎక్కడ చూసిన దాడులు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టడం చేస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం మంచిది కాదు. ఎందుకంటే గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఈ రాష్ట్రానికి ఏదైతే మంచి జరగాలని కోరుకున్నారో అదే దిశలో ఆయన రకరకాల సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధిని కూడా నడిపించారన్న భావంలో మేము అందరం ఉన్నాము. అందుకనే మమ్మల్ని నమ్మి మీకు మాకు వ్యత్యాసం ఓన్లీ ఇరవై లక్షలు మాత్రమే. మీరు గెలిచింది ఇరవై లక్షల డిఫరెన్స్తో ముగ్గురు కలిసి పొత్తు పెట్టుకొని గెలిచారు. అంతేగాని మా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు ఇక్కడ. మీరందరూ పొత్తు పెట్టుకున్నందుకే మీరు గెలిచారు ఇవాళ ఇక్కడ. ఇంకొకటి మిమ్మల్ని మేము కోరేది ఏంటంటే ఈ దాడులు ఆపేసి అభివృద్ధి వైపు దృష్టి పెట్టండి. ఇంకొక ఐదు సంవత్సరాలు మేము ఎదురు చూస్తాము, మీకు ఒక ఆరు నెలలు సంవత్సరం మేము టైం ఇస్తాము. అభివృద్ధి ఇదే కర్నూలు ఎగ్జాంపుల్ తీసుకుంటే చాలా అభివృద్ధి చేశాం. ఎందుకో మరి ప్రభుత్వం వైపు ప్రజలు నెగిటివ్గా వెళ్ళారు, కొన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్ అలా వ్యతిరేకంగా వెళ్ళారు. కానీ చాలామంది మాతోనే ఉన్నారు. మాకు వాళ్ళు అండ ఇస్తారు, మేము వాళ్ళకు అండదండలు ఇస్తాము. ఎవరు కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా పార్టీ మేమేంటో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందరితో మీటింగ్లు పెడుతున్నారు. మేమందరం కూడా చాలా నమ్మకంగా ఉన్నాము. మేమందరం వైఎస్ఆర్ పార్టీతోనే ఉంటాము, మా జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాము. ప్రయాణం ఆయనతోనే ఉంటుంది. ఎటువంటి ప్రలోభాలు కూడా మేము ఎక్కడ ఏది ఉండదు.
ఇవాళ నలభై వార్డు సంబంధించిన వార్డులో చాలా అభివృద్ధి చేశాం. అయినా ఎందుకో ప్రజలు మా వైపు రాలేకపోయారు. ఎక్కడ తప్పు జరిగిందో మేము కూడా తెలుసుకొని ఇంకా జాగ్రత్తగా ప్రజలకు మరింత సేవ చేసే ప్రయత్నం చేస్తాం మేము కూడా. కాబట్టి పార్టీ వాళ్ళకు ఎవరైతే అధికారంలో వచ్చే వాళ్ళకు మళ్ళొక్కసారి చెప్తున్నాము, దయచేసి మీరు దాడులు ఆపేసి మంచి పనులు చేసి మీరు ప్రజల మన్ననలు పొందాల్సిందిగా కోరుతున్నాం. Thank you.